మున్సిపల్ ఎన్నికల ప్రచారంలో భాగంగా గజ్వేల్ నియోజకవర్గంలోని ప్రజ్ఞాపూర్లో మాజీ మంత్రి డిప్యూటీ ఫ్లోర్ లీడర్ హరీష్ రావు పర్యటించారు. అక్కడ పార్టీ శ్రేణులు నిర్వహించిన భారీ రోడ్ షోలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కేసీఆర్ చేసిన అభివృద్ధిని, రేవంత్ రెడ్డి వైఫల్యాలను ఎండగట్టారు. గజ్వేల్లో ఎన్నికలొచ్చాయి, మనకు అన్నం పెట్టిన వాళ్లకు, మనకు పనిచేసిన వాళ్లకు, మనల్ని మంచిగా చూసుకున్న వాళ్ళకి ఓటేయాలి, సర్ది తిన్నా రేపు తలవాలి అని చెప్తారు. మున్సిపల్ ఎన్నికల ప్రచారంలో భాగంగా గజ్వేల్ నియోజకవర్గంలోని ప్రజ్ఞాపూర్లో మాజీ మంత్రి deputy floor leader Harish Rao పర్యటించారు. అక్కడ పార్టీ శ్రేణులు నిర్వహించిన భారీ రోడ్ షోలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కేసీఆర్ చేసిన అభివృద్ధిని, రేవంత్ రెడ్డి వైఫల్యాలను ఎండగట్టారు. గజ్వేల్లో ఎన్నికలొచ్చాయి, మనకు అన్నం పెట్టిన వాళ్లకు, మనకు పనిచేసిన వాళ్లకు, మనల్ని మంచిగా చూసుకున్న వాళ్ళకే ఓటేయాలి, సర్ది తిన్నా రేపు తలవాలి అని చెప్పారు. కేసీఆర్ గజ్వేల్ అభివృద్ధి ప్రదాత అని హరీష్ రావు అన్నారు. గజ్వేల్లో బీఆర్ఎస్ ను మళ్లీ గెలిపించాలని చెప్పారు. కేసీఆర్ రాకముందు గజ్వేల్ ఎట్లుండే, ఇప్పుడు ఎట్లుంది? ప్రజ్ఞాపూర్ గజ్వేల్ రోడ్డు అప్పుడెట్లుండే? ఆ రోజు గజ్వేల్ దవాఖానా పందులకు నిలయంగా ఉండేది. ఈ రోజు రెండు వందల యాభై పడకల ఆసుపత్రి తెచ్చి పేదలకు కార్పొరేట్ వైద్యం అందించింది కేసీఆర్. గజ్వేల్ కు ఆర్డీఓ ఆఫీస్, రైలు, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, ఊర చెరువు, పాండవుల చెరువు సుందరీకరణ చేసింది కేసీఆర్ కాదా? కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ పథకాలతో పేదింటి ఆడబిడ్డ పెళ్లికి ఒక్క లక్ష నూట పదహారు అందించి మేనమామల అందుకున్నది కేసీఆర్. ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రసవిస్తే కేసీఆర్ కిట్ తో పాటు పదమూడు వేలు అందించిన ఘనత కేసీఆర్ ది అన్నారు. రేవంత్ రెడ్డి, నువ్వు కేసీఆర్ ని తిడతావా? నీ మొహానికి పండిన వడ్లు కొనే తెలివి లేదు. దళిత బంధు బంద్ పెట్టి రాష్ట్రాన్ని ఆగమాగం చేస్తున్నావు. మన తెలంగాణను కాపాడుకోవాలంటే మున్సిపల్ ఎన్నికల్లో కారు గుర్తుకే ఓటేయాలి. ఇప్పుడు గెలిచిన కౌన్సిలర్లు ఐదేళ్లు ఉంటారు, రెండేళ్లలో వచ్చేది మళ్లీ కేసీఆర్ ప్రభుత్వమే. ప్రజ్ఞాపూర్ గౌరవం నిలబడాలంటే బీఆర్ఎస్ గెలవాలి అని చెప్పారు.
అందరికీ నమస్కారం, సలాం అలైకుం. ఈరోజు గజ్వేల్లో మున్సిపల్ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఈ నెల పదకొండవ తేదీన మీరందరూ ఓట్లు వేయబోతా ఉన్నారు. ఓటు ఎవరికి వేయాలి? మనకు మంచిగా పనిచేసిన వాళ్ళకి వేయాలి, మనకు అన్నం పెట్టిన వాళ్ళకి వేయాలి, మనకు కష్టంలో సుఖంలో సాయం చేసిన వాళ్ళను గెలిపించుకోవాలి. ఇప్పుడు ఓట్లప్పుడు వంగి వంగి దండాలు పెట్టి డైలు కొట్టి లేకపోతే పైసలు ఇచ్చి ఓట్లు వేయమంటుండ్రు. అసలు లంగలకు వేద్దామా? దయచేసి ఆలోచన చేయండి. ఇవాళ ఈ రెండవ వార్డులో మా అభ్యర్థి గోలి మమతా సంతోష్ చెల్లెమ్మ పోటీ చేస్తా ఉంది. అదేవిధంగా కాముని మురళి గారు మూడవ వార్డులో వారు పోటీ చేస్తా ఉన్నారు. అదేవిధంగా మరి ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న మన గజ్వేల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పెద్దలు మిత్రులు ప్రతాప్ రెడ్డి గారు, మన ఎమ్మెల్సీ పెద్దలు డాక్టర్ యాదవ్ రెడ్డి గారు, మన నియోజకవర్గ ఇన్ఛార్జ్ గౌరవనీయులు శర్మ గారు, అదేవిధంగా విరాసత్ అలీ గారు, నరేష్ గౌడ్ నరేష్ గౌడ్ గారు, మా మాజీ కౌన్సిలర్లు బాలమణి శ్రీనివాస్ రెడ్డి గారు, అల్వాల్ బాలేష్ గారు, ఆర్కే శ్రీనివాస్ గారు, భాగ్యలక్ష్మి దుర్గా ప్రసాద్ గారు, నరేష్ గౌడ్ గారు, కాసిం గారు, విష్ణు, సిరాజ్, షాదుల్లా, ఖాజా పాషా, బయ్యారం కృష్ణ, జహంగీర్, శ్రీవర్ధన్ రెడ్డి, నరేష్, వెంకట్రాములు, రషీదా బేగం, హమారే తిరుపతి గారు, వడ్డే ఎల్లయ్య గారు, హమారే తంజీమ్ కే సదర్ మేరా ఖాస్ దోస్త్ యూసుఫ్ భాయ్ అండ్ మీ అందరికీ పేరు పేరున నమస్కారం. సరే, ఈరోజు మున్సిపల్ ఎన్నికల్లో మీరందరూ కూడా నాకు అర్థమైంది కారుకేస్తారు గెలిపిస్తారని. కానీ ఈరోజు జరుగుతున్నది ఏందో కూడా మీరు కూడా కనిపెట్టాలి. గజ్వేల్లో మోసపోలే మనం, మనం అందరం నియతగా కారుకు కేసీఆర్కే వేసినాం. వాస్తవానికి కొంత అర్ధిక్ అర్ధిక్ ఏమైందంటే ఈ రేవంత్ రెడ్డి దొంగ మాటలు, జూటా మాటలు నమ్మి కొంతమంది వాళ్ళకు ఓటేస్తే ఇలా రెండున్నర సంవత్సరాల్లో రాష్ట్రం అంతా ఆగమాగం అయిపోయింది. ఇలా ఎంతో కష్టపడి ఎన్నో త్యాగాలతోని మీరు కూడా నిరాహార దీక్ష పట్టిండ్రు తెలంగాణ కోసం. మీరందరూ కూడా ర్యాలీలు చేసిండ్రు తెలంగాణ కావాలని. మన కేసీఆర్ ఆమరణ నిరాహార దీక్ష చేసిండు. ఎంతో మంది త్యాగాలు చేస్తే తెచ్చుకున్న తెలంగాణ ఈ స్వరాష్ట్రం. కానీ రెండున్నరేళ్ల రేవంత్ పాలనలో ఈ స్వరాష్ట్రం సర్వనాశనం అయితా ఉంటే బాధ అయితా ఉంది. ఏదన్నా ఒక్కటన్నా మంచి పని జరిగిందా మీరు రెండున్నర ఏళ్లలో చెప్పండి నాకు. ఇప్పుడు కేసీఆర్ గారు వచ్చిన తర్వాత ఇదే గజ్వేల్లో మీకు మంచినీళ్ళు మూడు రోజులకు నాలుగు రోజులకు ఒకసారి వచ్చు గతంలో. కేసీఆర్ సార్ వచ్చినాక రోజు నల్ల నీళ్ళు వచ్చేటట్టు చేసిండా లేదా? ఇదే థర్డ్ వాళ్ళ పెద్ద వాటర్ ట్యాంక్ కట్టలేదా? ఇడ ఇక్కడ ట్యాంక్ కట్టామా లేదా? ఇడ ట్యాంక్ కట్టి రోజు మంచినీళ్ళకి వచ్చేటట్టు జరిగిందా లేదా? ఇప్పుడు అక్కజెల్లెలు వెనకట బిందెలు మోసి మోసి మీ భుజాలు కాయలు కాసినాయి. ఆ ట్యాంకులు వెనక వాటర్ ట్యాంకులు వెనక పోదురు, సైకిల్ కు అటో బకెట్ ఇటో బకెట్ వేసుకొని సైకిళ్ళ మీద తెచ్చుకుందరు. ఇవాళ అసలు బోరే పడకపోవు గజ్వేల్ల. ఇవాళ ఆ పాండవుల చెరువుకు కాళేశ్వరం నీళ్లు తెచ్చినాక ఏ బోర్ల చూసినా నీళ్లే. కాళేశ్వరం నీళ్లు, మిషన్ భగీరథ నీళ్లు ఇంటింటికి వచ్చి మంచినీళ్ల కష్టాలు తీర్చింది మన కేసీఆర్, మన కారా కాదా నేను అడుగుతా ఉన్నా. అట్లే ఆడపిల్ల పెళ్లి అంటే మనకు బరువు. ఇలా పేదింటి ఆడపిల్ల పెళ్లికి కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ ఎవరిచ్చిండ్రు? ఎవరిచ్చిండ్రు? ఇలా రేవంత్ రెడ్డి ఏమన్నాడు? ఆ నేను గెలిస్తే తులం బంగారం కలుపుతా, కేసీఆర్ లక్షనే ఇచ్చిండు, నేను తులం కలుపుతా అన్నాడు. కలిపిండా?
బంగారం కలపలే కానీ ఎనభై వేలకు తులం లక్ష అరవై వేలు దాటింది. ఇచ్చిందైతే లేదు కానీ డబుల్ ధరలు అయితే పెంచి పారేసింది. అవునా కాదా? ఆ కళ్యాణ లక్ష్మి చెక్ అన్న ఎప్పుడు వస్తుంది తల్లి? పిల్లలు పుట్టెంక వస్తుంది. బచ్చే పైదా హోనే కే బాద్ ఆ రహా. జబ్ కేసీఆర్ సాబ్ తే ఫారిన్ చెక్ మిల్తా థా, అది బంద్ అయిందా లేదా? అట్లనే మీ బిడ్డ కాన్పుకు పోతే గజ్వేల్ గిన్నె ఉంటుంది దవాఖాన రోడ్ అవతల. ఎంత మంచి దవాఖాన కట్టామమ్మా. ఇంతకు ముందు గజ్వేల్ దవాఖాన అంటే అన్ని పందులు ఉంటుండే. కేసీఆర్ సార్ వచ్చినాక ఇతనా అచ్చా దవాఖానా బనాయే, गरीब लोगों के लिए कितना सहूलत करे आप लोग जानते हैं. మీ బిడ్డ కాన్పుకు పోతే కేసీఆర్ కిట్ ఇచ్చి తల్లి కన్నం పెట్టి బిడ్డ కన్నం పెట్టి ఆటో కిరాయి లేకుండా మీ ఇద్దరిని ఇంటికాడ దించినమా లేదా? ఇవాళ ఉన్నదా కేసీఆర్ కిట్? పోయిందా లేదా? బతుకమ్మ చీరలు రంజాన్ కా తోఫా మిల్తా థా, అబ్ ఆరా? బతుకమ్మ చీరలు బందు, రంజాన్ తోఫా బందు. రేవంత్ రెడ్డి ఆయా తోఫా చలే గయా. రేవంత్ రెడ్డి వచ్చిండు, బతుకమ్మ చీరలు బంద్ అయిపోయినాయి. ఇలాగా ప్రజ్ఞాపూర్ స్కూల్ కానీ మన గజ్వేల్ ఇంటిగ్రేటెడ్ స్కూల్ కానీ మీ పిల్లల చదువుల కోసం ఎంత మంచి స్కూల్ కట్టి ఎంత మంచి చదువులు చెప్పించినాం. అరే గా టిమ్రీ స్కూల్ हमारे मुसलमान बच्चे बच्ची पढ़ने के लिए इतना अच्छा टिमरी स्कूल इंग्लिश मीडियम में उर्दू के साथ आपके बच्चों को पढ़ाए. ఇవాళ మన పిల్లలకు ఎస్సీ గురుకుల పాఠశాల, బీసీ గురుకుల పాఠశాల, ఇంటిగ్రేటెడ్ స్కూల్, అంత మంచి స్కూళ్ళు కట్టించి మన పిల్లల చదువుల కోసం కేసీఆర్ సాయం చేయలేదా? అరే గా పాండవుల చెరువు ఇడుపుగాయల పంచాయతీ తప్పేమన్నా అవునా? వెనకట అంత సర్కార్ తుమ్మ ఎవడన్నా తాగుబోతులు పోదురు, లేకపోతే ఇడుపుగాయదం పంచాయతీ వాళ్ళు పోదురు. ఇప్పుడు ఎంత మంచిగా అయిందా పాండవుల చెరువు? ఆ రాజీవ్ పార్కు బతుకమ్మ ఆడుకుంటలేరా పోయి మీరంతా? పొద్దుగాల వాకింగ్ పోతలేరా రాజీవ్ పార్కు? రాజీవ్ పార్క్ ఎవరు బాగా చేసిండ్రు, పాండవుల చెరువు ఎవరు బాగా చేసిండ్రు, మంచినీళ్ళు ఎవరు తెచ్చిండ్రు, దవాఖాన ఎవరు కట్టిండ్రు, కాలేజీలు ఎవరు కట్టిండ్రు, వాటర్ ట్యాంక్ ఎవరు కట్టిండ్రు, మీ కాలికి మట్టెంటకుండా గల్లీ గల్లీకి సీసీ రోడ్ ఎవరు పోసిండ్రు, ఆ మోరీలలో వాసన లేకుండా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేసి మోరీల కంపు వాసన ఎవరు తీసేసిండ్రు? కంపు వాసన ఉన్నదా మునుపటి లెక్క? ఇంటి ముంగట మోరీలు ఎండిపోలేదా? ఎప్పుడన్నా కలగన్నా మా మోరీలు పోతాయని, కలనన్న కన్నా మా మోరీలు పోతాయని ఒక్కసారి మీ గుండె మీద చెయ్యేసుకొని ఆలోచన చేయండి. ఇంత మంచి పని చేసింది మన కారు మన కేసీఆర్ కాదా? అందుకే దయచేసి మన ఇద్దరు అభ్యర్థులు, ఒకటి మమత, రెండు మా మురళి, మురళి మమత, మరి పాపం మా బాలమణి కానీ, మా దుర్గా ప్రసాద్ అన్న కానీ, మా ఆర్కేసీని కానీ, మా బాలేష్ కానీ ఎంతో పెద్ద మనసు చేసుకొని పార్టీ కోసం త్యాగం చేసిండ్రు. వారికి నేను హృదయపూర్వకంగా పార్టీ తరఫున, నా తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. తప్పకుండా భవిష్యత్తులో వాళ్ళ గౌరవం కూడా నేను కాపాడతా. మీరెంతో ప్రేమతోని పార్టీ కోసం త్యాగం చేసి ఇలా మా మాట గౌరవించినందుకు, మన్నించినందుకు మీ అందరికీ నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు కూడా తెలియజేస్తా ఉన్నా. ఇంకో విషయం, రెండు వేల పింఛన్ ఎవరు ఇచ్చిందమ్మా? రేవంత్ రెడ్డి ఏమన్నాడు? నాలుగు వేలు ఇస్తా, బాండ్ పేపర్ రాసి ఇచ్చిండు, సంతకం పెట్టిండు, ప్రామిసరీ నోటు రాసి ఇచ్చిండ్రు, నమ్మిచ్చి డబ్బలు ఓట్లు వేసుకొని ఎక్కినాక గుండెల మీద దండిండా లేదా? వచ్చిందా ఎవరికైనా నాలుగు వేలు? నాలుగు వేలు రాలే కానీ ఇచ్చే రెండు వేలు నడిమిట్ల రెండు నెలలకి కొట్టి చూసుకోరు మీ బుక్కుల. ఒక నెల మెల్లగా ముప్పై తారీఖు దాకా తీసుకపోతే ఆయన మళ్ళా నెల ఇచ్చినాక అయిపోయింది పో అంటాడు. दो महीना गया नहीं, चार हजार मिला नहीं, लेकिन बीच में दो महीने का दो हजार भी छूट गया। रेवंत रेड्डी काट दिया। फिर इसको सबर सिखाना नहीं। నాలుగు వేలు ఇయ్యలే, ఇచ్చే రెండు వేలు రెండు నెలలు పత్తక కటింగ్ కొట్టిండు. సో అందువల్ల నేను మీ అందరినీ కోరేది ఒక్కటే, ఇవాళ అవ్వ తాతలకు మోసం, అక్క చెల్లెళ్ళకు కూడా మోసం. నెలకు నెలకు రెండు వేల ఐదు వందలు మహాలక్ష్మి డబ్బులు ఇస్తాడు. ఏ ఒక్కరికన్నా వచ్చినాయా? ఇప్పుడు ఎన్ని నెలలు అయింది? ఇరవై ఆరు నెలలు అయింది. ఇరవై ఆరు నెలలు అంటే ఒక్కొక్క అక్కకు చెల్లెకు కాంగ్రెస్ వాడు అరవై ఐదు వేల రూపాయలు బాకీ పడ్డాడు. ఎవడన్నా కాంగ్రెస్ వాడు మీ ఇంటికి వచ్చి ఓటు అడిగితే బిడ్డ అరవై ఐదు వేలు దగ్గర ఫస్ట్ అని చెప్పు, అది తెచ్చినాక ఓటు అడగాలి. ఏ ముఖం పెట్టుకొని అడుగుతాడు వాడు? అరవై ఐదు వేలకు కొట్టినావు, అవ్వతాతల పింఛన్ ఎగ్గొట్టినావు, కేసీఆర్ కిట్టు బంద్ చేసినావు, బతుకమ్మ చీరలు బంద్ పెట్టినావు, చేప పిల్లలు బంద్ పెట్టినావు, గొర్రె పిల్లలు బంద్ పెట్టినావు, రంజాన్ తోఫా బంద్ పెట్టినావు, అన్ని కటింగ్ పెట్టుడే తప్ప నువ్వు కొత్తగా ఇచ్చిందేముంది? కేసీఆర్ పథకాలకు కటింగ్ పెట్టుడు, కేసీఆర్ కట్టిన బిల్డింగ్లకు రిబ్బన్లు కత్తిరించుడు. కొత్తగా కట్టింది లేదు, కొత్తగా చేసింది లేదు. ఆ రైతు బంధు రెండు సార్లు రైతు బంధు ఎగ్గొట్టిండు. ఇప్పుడు యాసంగి పంట ఇంకా ఫిబ్రవరి నెల వచ్చినా రైతు బంధు పైసలు పడతలేవు. ఆ పోయినసారి యాసంగి బోనస్ ఎగ్గొట్టిండు, ఈ యాసంగిలో కూడా వాటికి ఇంకా బోనస్ రాలే. బోనస్ ఎగ్గొడతాడు, రైతు బంధు ఎగ్గొడతాడు, రుణమాఫీ సగం మందికి కావు, అన్ని జూటా మాటలు. అరే నోరిప్పితే అబద్ధాలే మాట్లాడతాడు, నోరిప్పితే బూతులే మాట్లాడతాడు. టీవీ చూడబుద్ధి అవుతుందా? ఆ బూతులే ఈయనకు బిరుదు ఇయ్యాలి, బూతుల పిత.
బూతులకు ఎవరు డాక్టరేట్ ఇవ్వాలి. ఇది మొన్న ఏదో హార్వర్డ్ పోయి చదివచ్చిండు. నువ్వు హార్వర్డ్ పోయి చదివినా, నువ్వు అంతరిక్షం పోయినా నీ బతుకు కుక్కతోక వంకర. నువ్వు మారవు. నువ్వు నోరిప్పితే బూతులే మాట్లాడతావు. ముఖ్యమంత్రి అంటాడు బూతులు మాట్లాడతాడా, పని చేస్తాడా? ముఖ్యమంత్రి అంటాడు నీళ్ళు ఎట్లా, ఇప్పుడు కేసీఆర్ ఉండే మీకు మంచినీళ్ళు ఎట్లా తేవాలనో తనలాడిండు. మీకు కాలువ నీళ్లు తెచ్చి, కాళేశ్వరం నీళ్లు తెచ్చి మీ పొలాలకు, మన చెరువుకు, మన చెరువుల కాళేశ్వరం నీళ్లు కలపలేదా? ఇప్పుడు కాలం కాకపోయినా మన చెరువు ఎప్పుడు నిండా నీళ్లు ఉంటున్నాయా లేవా? రైలు తెచ్చిండా లేదా? రోడ్లు వేసిండా లేదా? దవాఖాన కట్టిండా లేదా? స్కూళ్ళు కట్టిండా లేదా? మీకు రెండు వేల పెన్షన్ ఇచ్చిండా లేదా? కళ్యాణ లక్ష్మి ఇచ్చిండా లేదా? ఓ గీ పని చేయాలి ముఖ్యమంత్రి అంటాడు. రేవంత్ రెడ్డి అంటే శయ్య శాత కాక బూతులు మాట్లాడతారు వాడు. ఇక పబ్లిక్ ఫుట్బాల్ ఆడతారు వాడిని నాలుగు రోజులు అయితే. నాలుగు రోజులు అయితే पूरे पब्लिक मिलके उसको साथ फुटबॉल खेलता है। अब हमारे भाई साहब बोले अभी, अरे मैं पूछ रहा हूँ गजवेल में अढ़ाई साल हो गए कांग्रेस का हुकूमत आके, दो पैसे का काम हुआ मुसलमानों को? कुछ एक रुपया का काम गजवेल में हमारे भाइयों को, बहनों को, बच्चों को, तंजीम को, मस्जिद को, ईदगाह को एक पैसा का काम हुआ बहन? फिर क्यों डालना कांग्रेस को वोट? खाली आके अपने को भड़काते लोग, लेकिन आप भूलना नहीं, पैसे देते, साड़ी देते, सलाम करते, लेकिन आप हाँ चिकन बेचते, दारू बेचते और भी बेचते, लेकिन उसमें जाना नहीं। अपने को पीने का पानी कौन दिया? अपने दरगाह के पास, मस्जिद के पास इतना अच्छा शटर डाल के, मस्जिद को अच्छा करके, कब्रस्तान को अच्छा करके, शादी खाना बना के, इतना अच्छा आपके लिए हम सेवा करें। आप हमारे साथ साथ दीजिए, हम और ताकत लगा के आपका सेवा करेंगे। అయితే ఈడ మధ్యలో ఒక బీజేపీ ఆయన వచ్చింది. ఇక మొన్నటిదాకా మన దాంట్లో ఉండే, అన్ని తప్పుడు పనులు చేస్తే ఎలగొట్టాం. ఆయన కూడా వచ్చి ఒకటి అడుగుతాడు, బీజేపీలతో ఏమైనా పని అవుతుందా? ఏమైతే చెప్పు నాకు. వాళ్ళ వాళ్ళకి ఎవరు ఉన్నారు ఈ తెలంగాణలో? వాళ్ళు గెలిచేది ఉందా? వాళ్ళతో పని అయ్యేది ఉందా? ఇలా కేసీఆర్ ఉంటే ఎంత మంచి రామాలయం కట్టించిండు అమ్మ గజ్వేల్, ఎంత మంచి శివాలయం కట్టించిండు కేసీఆర్, ఎంత మంచిగా పాండవుల చెరువు మీద శివుని విగ్రహం పెట్టిండు. అదే శ్మశాన వాటిక మీరు పోతారు కదా, వెనకట శ్మశాన వాటిక ఎట్లుంది, ఇప్పుడు గజ్వేల శ్మశాన వాటిక మంచిగా రథం పెట్టి మంచిగా శ్మశాన వాటిక వైకుంఠధామం కట్టియలేదా కేసీఆర్? మనం నడవకుండా తిప్పలైతుందని రెండు రథాలు కొన్నాడు. ఎంత పార్కు లెక్క వైకుంఠధామం, ఎస్సీలు బీసీలు పేదోళ్ళ కోసం వైకుంఠధామం కట్టలేదా కేసీఆర్? వెనకట ఎట్లుంటుండే వాసన అలా పోతే, ఇప్పుడు అట్లున్నదా?
ఆ రకంగా కేసీఆర్ గారు గుళ్ళు కట్టిండు, గోపురాలు కట్టిండు, వైకుంఠ ధామం కట్టిండు, బడులు కట్టిండు, కాలేజీలు కట్టిండు, భవనాలు కట్టిండు, అన్ని చేసిండు. మరి బీజేపీ వాళ్ళు ఏం చేసిండు? ఏమన్నంటే ఇది అది అని మనం రెచ్చగొట్టుడు తప్ప ఎవరన్నా గరీబ్ వాళ్ళకు ఒక పైసా సాయం బీజేపీతో అయిందా? బీజేపీ వాళ్ళు చేసి ఒక రూపాయి పని ఏమన్నా ఉంటే నాకు చూపించు. నేను ఇప్పుడు కేసీఆర్ ఏం చేసిండో వంద చెప్పిన, మరి వాళ్ళు వచ్చి డైలు కొట్టి చీరలు వంచంగానే పైసలు వంచంగానే ఆగమైదామా? మీరు అన్నం పెట్టిన కేసీఆర్ మరవద్దు. మా సంతోష్ని గెలిపియండి, మా కాముని మురళిని గెలిపియండి. ఎలా బీజేపీ ఓటేసింది ఒకటే, మోరీలేసింది ఒకటే. మోరీలేస్తే దాని విలువ ఎంతనో బీజేపీకి వేస్తే కూడా గంతే. రేపు నేను మీ అందరికి మనవి చేసేది ఒకటే, ఒక రెండేళ్ళు అయితే మళ్ళీ ముఖ్యమంత్రి ఎవరైతారు? ఇగో ఈ బిడ్డలు ఇంకా ఐదేళ్లు కౌన్సిలర్ ఉంటారు మీ దయ ఉంటే. మరి ఆ వాళ్ళ మూడేళ్లు కేసీఆర్ ఉంటారా? మళ్ళీ ఏమన్నా మిగిలిపోయినంత మోరో ఏమైనా నీ పెన్షన్లో ఇంకేమన్నా మిగిలిపోతే నేను జయించానా మీకు నేను దగ్గరుండి? మరి ఎందుకు ఊకే ఆ బీజేపీ వాళ్ళకేసి మనం ఆగమవుడు? బీజేపీకి వేస్తే ఏమొస్తుంది మీకు? వాళ్ళు ఉత్తగానే ఓట్లు పెట్టుడు, డైలాగులు కొట్టుడు తప్ప కడుపు నింపుతారా? వాళ్ళు ఏమన్నా కాలికి పెడతారా? దేనికి పెడతారు? ఏ దేనికి వారికి వచ్చింది? అందువల్ల మన గజ్వేల్ పేరు పెంచిండు కేసీఆర్, గజ్వేల్ గౌరవం పెంచిండు కేసీఆర్. మరి గజ్వేల్ను గౌరవం పెంచి మనల్ని కడుపులో పెట్టి సాదుకున్న కేసీఆర్ ను మనం కాపాడుకోవద్దా? ఆ కేసీఆర్ గౌరవం నిలబెట్టద్దా? ఇదే రేవంత్ రెడ్డి అంటుండు, నిన్న కూడా కోమటిరెడ్డి వెంకటరెడ్డి అంటుండు, ఏవో కేసీఆర్ అన్ని గజ్వేల్కే చేసిండట. ఒక గజ్వేల్కే చేసిండా? అందరికీ చేసిండు. కానీ వాళ్ళు ఓర్వలే, మన గజ్వేల్ను కళ్ళల్లో పెట్టుకున్నారు. ఆయన నల్లగొండను కూడా కేసీఆర్ వెయ్యి కోట్ల రూపాయలతో అద్భుతంగా అభివృద్ధి చేసిండు. కానీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి నల్లగొండలో చేసిన కనబడతలేవట, గజ్వేల్ను కళ్ళల్లో పెట్టుకుంటుండ్రు, ఓర్వలేకపోతున్నారు. మరి వాళ్ళకి బుద్ధి చెప్పొద్దా? మనమంటే ఓర్వలేని వాళ్లకు, మనమంటే కుళ్ళుకునేటోళ్లకు, మనమంటే గిట్టనోళ్లకు మనం ఎందుకు ఓటేయాలి? ఎప్పుడు మన మీద ఏడ్చేటోడికి మనం ఓటేయాలా? బాగా ఆలోచన చెయ్యండి. మోసగాళ్ళు వాళ్ళు. ఆ మోసగాళ్ళు బీజేపీ కాంగ్రెస్ దొందు దొందే, దొందు దొందే. బీజేపీ కోటేయడం అంటే మన ఏళ్ళతో మన కన్ను పొడుచుకున్నట్టే, రూపాయి పని కాదు, ఏమీ చెయ్యరు. రేపు మళ్ళా ఇల్లు కడితే ఇసుక పడంగానే వస్తారు, ఇక వసూళ్లకు ఇసుక పడంగానే వసూళ్ళకు వస్తారు. మరి గసంటోళ్ళు కావాలనా? దయచేసి అటువంటి వాళ్ళకి అవకాశం ఇవ్వకండి. బీజేపీ చెప్పే మాయ మాటలు నమ్మకండి. ఇలా గజ్వేల్ ఎమ్మెల్యేగా మన కేసీఆర్ ఉన్నారు, రేపు మళ్ళా ముఖ్యమంత్రిగా కేసీఆర్ అవుతారు. మా యాదవ్ రెడ్డి ఎమ్మెల్సీ గారు ఉన్నారు, మా ప్రతాప్ రెడ్డి అన్న ఉంటాడు. ఆపత్కి సంపత్కి నేను కూడా ఉంటా. నేనేదో మాయ మాటలు చెప్తలేను. మీ కండ్ల ముందు కనబడుతున్న గజ్వేల్ దవాఖాన చూడండి. మీ ఇంట్లో నుంచి కాలు బయట పెడితే చూసే గల్లీలో ఉండే సీసీ రోడ్డును అడగండి. మీ ఇంట్లో తిప్పే నల్లని అడగండి. మీ పిల్లలు చదువుకునే బడిని అడగండి. ఎవరు చేసిండ్రో పని చెప్పరా?
మీ కళ్ళ ముందు పొద్దుగాల రోజు నల్ల తిప్పితే కేసీఆర్ కనబడతలేడా? కాలు బయట పెడితే కేసీఆర్ కనబడతలేడా? పొద్దుగాల వాకింగ్ పోతే పాండవుల చెరువు మీద కేసీఆర్ కనబడడా? మనకు సర్కారు దవాఖాన పోతే కేసీఆర్ కనబడడా? పొద్దుగాల మీ పిల్లలు చదువుకునే బడిలో కేసీఆర్ కనబడడా? మరి బీజేపీ ఏడ కనబడ్డది? అరే రామాలయం గుడికి పోతే కేసీఆర్ కనబడతాడు, శివాలయం పోతే కేసీఆర్ కనబడతాడు కదా, దర్గాకు పోతే కేసీఆర్ కనబడతాడు, మస్జిద్కు పోతే కేసీఆర్ కనబడతాడు, చర్చికు పోతే కేసీఆర్ కనబడతాడు. బీజేపీ ఏడ కనబడ్డది? యాడన్నా రూపాయి పని ఉన్నదా ఎక్కడన్నా? నాకు చెప్పు. ఉత్తయే మాటలు మాటలు నమ్ముతామా? కాకపోతే మందిని కొట్టిన పైసలు ఉన్నాయి కాంగ్రెస్ వాళ్ళ దగ్గర, బీజేపీ వాళ్ళ దగ్గర. పంచుతారట, పంచితే దంచి తీసుకోండి, నీయే తప్పకుండా కారుకేయింది. ఒట్లు గిట్లు పెట్టుకోకురు జర. కసం మత్ ఖానా బహన్, कसम कसम मत खाना, अपने पैसे अपने से लूटे से पैसा है, पैसे ले लो, जो काम वाला है, जो कीमत मेहनती वाले हैं, जो लोग आपको मदद करते हैं उनके साथदार दो, उनका वोट दो, कार के निशान पे वोट दो. అంతే కదమ్మా. పని చేసిన వాళ్లకు, పని చేసేటోళ్లకు, నీ కష్టంలో నిలబడేటోళ్లకు, మంచికి చెడుకు చూసేటోళ్లకు ఓటేసుకుందాం. వాడు పైసలు ఇచ్చిండని ఓట్లు గిట్లు తినకుర్రి. మన గజ్వేలు మనం ఖరాబ్ చేసుకోవద్దు. అందరు కూడా దయచేసి ఎక్కడైనా గజ్వేల్ ఉధర్ भी देखो, इधर भी देखो, आगे भी देखो, पीछे भी देखो, कार के निशान पे वोट डालो. किधर भी देखो कार, कोई गली में, दूसरे गली में भी आपके रिश्तेदार रहते, आपके दोस्त रहते, పక్కన కూడా మీ చుట్టాలు, మీ యారాలు, మీ చెల్లెను, మీ కోడలు, మీ అత్తను, బామ్మర్దో, తమ్ముడో ఎవ్వరున్నా అందరికి చెప్పుండ్రి, గల్లీ గల్లీల కారే ఉండాలి, గజ్వేలంతా కారే ఉండాలి. జై తెలంగాణ.